ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టి బొమ్మను దళిత బహుజన ఫ్రంట్ మరియు ఇతర సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లాలో కళా సంఘాలు, కళాకారులు, కళానాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ అమిత్ షా దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఏ భారత రాజ్యాంగం ద్వారానైతే ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిండో అదే అమిత్ షా ఈరోజు మరి అమ- భారత రాజ్యాంగాన్ని మరియు ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ను పార్లమెంటు సాక్షిగా అవహేళన చేస్తూ మాట్లాడడం మరి శోచనీయం, సిగ్గుచేటు. ఇప్పటికైనా కూడా అమిత్ షా దిగి వచ్చి మరి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా తన పదవికి రాజీనామా చేయాలని మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను దళిత బహుజన ఫ్రంట్ హన్మకొండ జిల్లా అధ్యక్షుని.